అమ్మ, యోని పూజ అంటే ఏంటి? అంటే మిమ్మల్ని నేను బాగా తెలిసిన వ్యక్తిగా భావించింది అంటే యోని పూజలు చేస్తున్న క్రమంలో మిమ్మల్ని చూశాను నేను. అసలు యోని పూజలు ఎందుకు చేస్తారు అంటే ఏంటమ్మా?
యోని పూజ అంటే ఏంటి అంటే ఆ పరమ పవిత్రమైన సృష్టి ఎక్కడి నుంచి మొదలవుతుందో ఆ ప్రదేశాన్ని పూజించడం ద్వారా ఏమవుతుంది అంటే మామూలుగా అసలు నార్మల్ ఒక హ్యూమన్కి ఏమవుతుంది అంటే అక్కడ ఉండే ఎనర్జీ ఎలా ఉంటుంది స్వాధిష్టాన చక్రంలో ఏ సాధన చేయకపోతే అంటే కోరిక అంటే ఏంటంటే అక్కడ కామాగ్ని అనేది ఉంటుంది. ఆ కామాగ్ని ఎప్పుడైతే ఉందో కోరికలతో కూడిన అంటే దాన్ని ఏమంటారంటే ఒక రకంగా చెప్పాలి అంటే అక్కడ ఆ కోరికతో కూడిన శక్తి ఉండడం వల్ల శరీరం అంతా యోని నుంచే శక్తి వస్తుంది.
హుహు.
అక్కడ ఏమవుతుంది అని అంటే మొత్తం ప్రతి పోల్లోనూ కూడా ఆ యొక్క కోరిక కోరిక అందుకనే మనకి ఏమిటంటే అన్నీ ఇది కావాలి అది కావాలి అది కావాలి అది కావాలి చాలా కన్ఫ్యూజ్ అయిపోయి అన్నీ కావాలనుకుంటాం.
అవును.
దానికి కారణం ఏమిటి అంటే అక్కడి నుంచి ఎనర్జీ అదే వస్తుంది శరీరం అంతా. సో ప్రతి పోల్ నుంచి ఒక్కొక్క కోరిక, అందుకే రక్తబీజులు అంటారు. ఆ రక్తబీజుడు అంటే ఏంటి, భూమి మీద ఒక కోరిక పుట్టింది, పుట్టగానే మనం తీర్చుకుందాం అని అనుకున్నాం, ఇక్కడితో నాకు అయిపోతుందంటే దాని నుంచి 100 మంది పుట్టేస్తున్నారు.
అవును. ఇంకొకటొస్తుంది.
అంటే ఒక కోరిక నుంచి ఇంకా బోల్డన్ని ఆశలు
అవును. ఒకటయిపోగానే ఇంకొకటి మళ్ళీ.
ఎందుకంటే ఆశ పెరిగిపోతుందన్నమాట.
హ్మ్.
ఇక్కడికి వచ్చేసరికి ఈ పూజ యొక్క ఫలితం ఏమిటి అంటే మంత్రం. ఎప్పుడైతే మంత్రంతో అక్కడ మనకు పూజ చేస్తాం ఆ యోని స్థానాన్ని అంటే త్రిగుణాత్మకమైన యోనిని త్రికరణ శుద్ధిగా ఎప్పుడైతే పూజ చేస్తామో ఆ మంత్రం వల్ల ఏమవుతుంది అంటే మీకు దేవి అధర్వణ శీర్షంలో ఉంటుంది మంత్రాణం మాతృకాం దేవీం అంటే మంత్రం ద్వారా ఏమవుతుంది అంటే మాతృత్వము అన్నది వస్తుంది. అంటే ఇక్కడ కోరిక ప్లేస్లో ఏమొస్తుంది, తల్లితనం ఏమిటి, మాతృత్వం అంటే ప్రేమ అని.
మాతృత్వం.
అప్పుడు ఆ ప్రేమ శక్తి శరీరం అంతా ఎప్పుడైతే వ్యాపించిందో కోరిక ఉన్న ప్రదేశంలో అంటే కన్ఫ్యూజన్ ఉన్న ప్రదేశంలో నాకు ఇది కావాలి అది కావాలి అది కావాలి అది కావాలి ఇవన్నీ బుర్ర పాడైపోతుంది కదా.
హ్మ్. <chuckles>
ఆ స్థితిలో ఈ పూజ చేయడం ద్వారా ఏమవుతుంది అంటే ఒక క్లారిటీ వస్తుంది, అసలు నాకేం కావాలి.
హ్మ్.
యోనికి పూజ చేయడంలో ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే ఆ క్లారిటీ. ఇక్కడ స్త్రీకి క్లారిటీ ఎందుకు అవసరం అండి అంటారు. మరి ఇల్లంతటిని ఆర్గనైజ్ చేయాలి అంటే క్లియర్గా ఎవరు ఉండాలి? అమ్మే ఉండాలి.
అమ్ముండాలి గదా!
అమ్మ ఉంటేనే ఇల్లు బాగుంటుంది.
అవును.
అమ్మ సరిగ్గా లేదనుకోండి ఇల్లు బాగోదు కదా.
అవును.
అంటే ఒక అమ్మాయి పుట్టిందంటే ఒక ఇంట్లో అమ్మ పుట్టినట్టే లెక్క.
అల్లకల్లోలం అయిపోతుంది. అవును. అవును.
మరి ఆ అమ్మ సరిగ్గా ఉంటేనే ఇల్లు బాగుంటుంది,
ఇప్పటికైనా అమ్మ లేదు అంటే ఇంట్లో అల్లకల్లోలం అయిపోతుంది.
అయిపోతుంది.
అవును.
దానికి తోడు ఒకళ్ళతో ఒకళ్ళకి ఏం చేయాలో తెలీదు, ఇంట్లో వస్తువులను ఎలా సర్దుకోవాలో తెలీదు.
అవును.
అంటే ఏమీ లేకపోయినా సరే మనందరికీ టైం ప్రకారం సమకూర్చగలిగిన పెద్ద శక్తి ఎవరు అంటే అమ్మే.
అమ్మ.
ఎందుకంటే అంతకంటే గొప్ప ఆర్గనైజర్ ఎవరు ఉండరట.
అవును.
ఇంట్లో తల్లే గొప్ప ఆర్గనైజర్. మరి అంత గొప్ప ఆర్గనైజింగ్ స్కిల్స్ మన లోపల రావాలి అంటే ఖచ్చితంగా మనకు ఉండాల్సింది ఏంటంటే మనకేం కావాలి అని మనకు తెలియాలి. ఎందుకంటే నాకేం కావాలో నాకు అర్థమైతేనే మీకేం ఇవ్వాలో నాకు తెలుస్తుంది.
అవును. అవును.
సో ఇక్కడికి ఆ యోని పూజ ఎందుకు చేస్తామంటే పూర్తి మాతృత్వం వచ్చి చాలా క్లియర్గా, అంటే ఏంటి అంటే మనకేం కావాలో మనం అర్థం చేసుకుని డీవియేట్ అవ్వకుండా పూర్తి చివరికి వెళ్ళడానికి. డీవియేట్ ఎందుకు అవుతామంటే అయ్యో స్పిరిచువాలిటీలో డీవియేట్ అవుతారా అంటారు. విత్తనం ఒకటే, కొమ్మ చివరి కూడా ఒకటే, కానీ కొమ్మలు ఏమయ్యాయి? శాఖోపశాఖలుగా విభజింపబడ్డాయి.
పెరిగిపోయాయి.
అప్పుడు మనం రూటు సరిగ్గా వెళ్తే చివరి వరకు వెళ్తాం.
హ్మ్.
కానీ ఏ కొమ్మ పైన జంప్ చేసినా సరే కోతిలా, ఎందుకంటే మనస్సు కోతి కదా, కోతిలా ఎక్కడ జంప్ చేసినా సరే చివరికి మనం కొమ్మకి చివరికి చేరుతున్నావా?
అవును. లేదు.
అన్ని శాఖలు పట్టుకుని వెళుతూ ఉంటాం. చాలామంది చేసే పని అదే, మాట్లాడుకోవడం ద్వారా.
అవును. అవును.
అందుకని సాధన ఎప్పుడైతే చేస్తామో చివరికి వెళతాం. ఆ సాధనలో ఈ శరీరాన్ని పవిత్రం చేసుకోకుండా లోపలికి వెళ్ళలేం. అంటే శరీరం పవిత్రమైతేనే నా లోపలికి నేను చూసుకోగలుగుతాను ఆత్మని. ఆ ఆత్మ సాక్షాత్కారం అవ్వాలి అంటే తప్పకుండా మనకి బాడీ పూజ అన్నది చాలా అవసరం. ఎందుకంటే శరీరం తృప్తి పొందితే మాత్రమే లోపలికి చూడగలుగుతాం.